బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లైంగిక వేధింపుల కేసులో jani master చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. నార్సింగి పోలీసులు కేసు విచారణను వేగవంతం చేశారు. ఇప్పటికే బాధితురాలి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. అత్యాచార ఆరోపణల నేపథ్యంలో యువతికి ఇప్పటికే వైద్య పరీక్షలు పూర్తి చేశారు. ఇక jani master కోసం గాలింపు ముమ్మరం చేశారు పోలీసులు. ఆయన లదాఖ్లో ఉన్నారన్న సమాచారంతో అక్కడికి పోలీసులు వెళ్లినట్లు తెలుస్తుంది. లైంగిక వేధింపుల కేసులో jani master చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. నార్సింగి పోలీసులు కేసు విచారణను వేగవంతం చేశారు. ఇప్పటికే బాధితురాలి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. అత్యాచార ఆరోపణల నేపథ్యంలో యువతికి ఇప్పటికే వైద్య పరీక్షలు పూర్తి చేశారు. ఇక jani master కోసం గాలింపు ముమ్మరం చేశారు పోలీసులు. ఆయన లదాఖ్లో ఉన్నారన్న సమాచారంతో అక్కడికి పోలీసులు వెళ్లినట్లు తెలుస్తుంది.